ఐరన్ డగ్గా ఈ రాగి కోటింగ్ అని. ఇది ఐరన్ డగ్గాకి ఇది వాడేకుంది, పుల్లలతో కొట్టేకుంది, ఇది వచ్చేసింది. ఇట్లా తుప్పు వచ్చేస్తుంది, ఐరన్ డగ్గాకి తుప్పు వచ్చేస్తుంది. ఇది మరి నువ్వు చిన్నబ్బాయి మ్యూజికల్స్ వాళ్ళు మంచిది ఇస్తారా లేదా అని డౌట్ వస్తుంది. అయితే ఇవి వచ్చేలేకే ఈ తక్కువ ప్రైస్లో ఏడ పెడతారంటే ఫ్లిప్కార్ట్లో, అమెజాన్లో పెడతారు. తక్కువ ప్రైస్ చూపిస్తుంది, చూడంగానే అట్రాక్ట్ అయిపోయి టెంప్ట్ అయిపోయి తీసుకుంటారు. బట్ ఏంటంటే ఐరన్ డగ్గాలు కోటింగ్ మాత్రం రాగి కోటింగు, ఇత్తడి కోటింగ్ వేస్తారు. సరే, ఇప్పుడు మన డగ్గా చూపిద్దాం. మన డగ్గా వచ్చేలేక మనం తయారు చేపిస్తాము. ప్యూర్ రాగి డగ్గా, ఇన్సైడ్ కూడా చూసుకోవచ్చు, లోపలంతా రాగి కోటింగ్ ఉంటుంది. రాగి రాగి కోటింగ్, రాగి డగ్గానే. సరే, దీనికి మ్యాగ్నెట్ పెట్టి చూపిస్తాను మీకు. మ్యాగ్నెట్ పెట్టి చూపిస్తాను. అది పొజిషన్. అదే దీనికి పెడితే ఖర్చుకుపోయింది, దీనికి ఖర్చుకుంది. అది అది రెండింటికి వేరియేషన్. అది మనం ఏంటంటే ఆర్డర్ మీద తయారు చేసి ఇస్తాను కస్టమర్లకి, ఎలాంటి ఇబ్బంది లేకుండా గ్యారంటీ ఇస్తాను. ఈ గ్యారంటీ ఉండవు ఆన్లైన్లో, ఫ్లిప్కార్ట్, అమెజాన్లో అమ్ముతారు ఇవి. సో వాళ్ళకి మనం రిటర్న్ చేయడానికి కూడా ఏముండదు ఆస్కారం. సో దానికోసం రెండు చూపించాను, ఒరిజినల్, డూపు. తక్కువలో వస్తుంది కదా అని చెప్పేసి అని తీసుకుంటే ఇది పరిస్థితి. కానీ రాగి రాగి కాస్ట్ కాస్ట్ అది. Okay, thank you.